నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
సో జడ్చర్ల కిరాణాదారులందరికీ కూడా విప్రో కంపెనీ నుంచి వెళ్ళి నమస్కారాలు. విప్రో నుంచి అంటే సంతూర్ సోప్స్ ప్రతి సంవత్సరం ఒక క్వార్టర్లో, అంటే 3 నెలలకు ఒక క్వార్టర్ అంటాము, దానిలో ప్రతి సంవత్సరం కూడా మా దుకాణదారులకి కంపెనీ నుంచి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ సంవత్సరం వచ్చేసి HONDA Amaze car పెట్టాం. అంటే ఒక సమ్ క్వాంటిటీ పర్చేజ్ చేస్తే వాళ్ళకి కొన్ని కూపన్లు ఇస్తాం. గెస్ అండ్ విన్ అనేది స్కీమ్ ఒకటి పెట్టాము. వాళ్ళకి కొన్ని కూపన్లు ఇస్తాం. వాళ్ళకి దానిలో ఎన్ని సబ్బులు ఉన్నాయో రాయాలి. రాస్తే ఎవరికైతే ఫస్ట్ కరెక్ట్గా నంబర్ రాస్తారో వాళ్ళకు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకా చాలా ప్రైజెస్ ఉన్నాయి, ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అలాంటివి ఉన్నాయి. సో జడ్చర్ల కాకుండా మొత్తం మహబూబ్నగర్ జిల్లా మొత్తాన్ని కూడా ఈ స్కీమ్ పెట్టాము. అందరూ సహకరిస్తారని కోరుకుంటూ అందరికి
విప్రో నుంచి సంతూర్ సబ్బులు కన్జ్యూమర్స్ కోసం, అంటే రిటైల్ అవుట్లెట్ల కోసం ఒక స్పెషల్ స్కీమ్ ఈ క్వార్టర్లో, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలలు కలిపి ఒక స్కీమ్ రన్ చేస్తున్నాం. అవుట్లెట్ వాళ్ళకి వాళ్ళు కొనే యావరేజ్ మీద తీసి ఒక్కొక్క టార్గెట్ ఇస్తారు. వాళ్ళు ఆ టార్గెట్ చేసిన వాళ్ళందరికీ కూపన్లు ఇష్యూ అవుతాయి. 10 కేసెస్కి ఒక కూపన్ ఇష్యూ అవుతుంది, ఇస్తాం మేము. ఒక దుకాణం ఒక 100 కేసులు టార్గెట్ ఇచ్చినాం అనుకోండి, వాళ్ళకి ఆ 100 కేసులు అమ్మితే 10 కూపన్లు వస్తాయి. 10 కూపన్లు అంటే 10 సార్లు అవకాశం ఉంటుంది గిఫ్ట్ రానికే, అంటే ఈ బహుమతి కార్ రానికే. మీరు చూస్తున్నట్టు ఈ కార్లో అన్ని సంతూర్ సబ్బులే ఉన్నాయి. దీనిలో ఎన్ని సబ్బులు ఉన్నాయి అని కరెక్టుగా ఖచ్చితంగా ఏ దుకాణదారు రాయగలుగుతాడో ఆ దుకాణదారుకు ఈ కారు బహుమతిగా ఇవ్వబడుతుంది. HONDA Amaze car మన జిల్లాలో ఎవరికైనా రావచ్చు, అవుట్లెట్ వాళ్ళకి. ఇది దీని స్కీము మనం రన్ చేస్తున్నాం ఇప్పుడు. మొత్తం ఒకటి పెద్ద బాక్స్ ఉంది, ఇక్కడ రెండు చిన్న బాక్సులు ఉన్నాయి, అక్కడ చిన్న బాక్స్, ఇక్కడ రెండు బాక్సులు ఉన్నాయి. దీంట్లో మొత్తం ఎన్ని సబ్బులు ఉన్నాయి అని ఖచ్చితంగా రాయాల.
ఓకే రైట్. లేదు జన పక్క పండు పోతాం. రసూల్ ఇంటి నుంచి ఇక్కడ. ఓకే.
మొత్తం కార్లో ఎన్ని సబ్బులు ఉన్నాయో అన్ని సబ్బులు రాయాలి మనకి ఇచ్చే పేపర్లో. మన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.